ఆ నరికి తీసి అయిపోయారు ఇక.
హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ఈరోజు మా తమ్ముడు మ్యారేజ్ అండి, చర్చ్లో జరుగుతుంది, Jewett Memorial Baptist Church. So అక్కడ ఇప్పుడు మ్యారేజ్ జరుగుతుంది. మేమందరం కూడా ఫ్యామిలీ అందరము పిల్లలం కలిసి మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. చర్చ్లో చాలా బాగా జరుగుతుంది, చాలా గ్రాండ్గా జరుగుతుంది. మా మ్యారేజ్ కూడా అక్కడే జరిగింది. సో ఆ క్రిస్టియన్ మ్యారేజ్ మా బ్యాప్టిస్ట్ చర్చ్లో ఎలా జరుగుతుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మా తమ్ముడు మీకు ఆల్రెడీ తెలుసండి, నా వీడియోస్లో నాకు స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు నాకు కెమెరా స్టాండ్ గిఫ్ట్గా ఇచ్చాడనమాట. సో నా సబ్స్క్రైబర్ అని చెప్పి ఇంట్రడ్యూస్ చేశాను. సో మా తమ్ముడు తను డైలీ నా వీడియోస్ అయితే ఫాలో అవుతాడు. సో తన ఇంట్రెస్ట్తో నాకు ఆ గిఫ్ట్ ఇచ్చాడనమాట. అలాగే తన కోసం నేను కొబ్బరి అన్నం చేసిన వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ నేను మీకు అందరికి కూడా ఇంట్రడ్యూస్ చేశాను మా తమ్ముడిని. సో ఇప్పుడైతే నేను మ్యారేజ్ చాలా బాగా జరుగుతుంది, రిసెప్షన్ కూడా బచ్చల బాలయ్యలో జరుగుతుంది అనమాట. సో రిసెప్షన్ హాల్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా షూట్ చేస్తాను, మిస్ అవ్వద్దు, వీడియో అంతా చూడండి. మా అవుట్ఫిట్స్ నచ్చినాయి అండి. మీకు కనుక మా అవుట్ఫిట్స్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కుమ్మరించుము దేవా, బ్రహ్మర మీద త్యాగంబుతో మెండుగా నీ మట్టి మీద కుమ్మరించుము దేవా, బ్రహ్మర ప్రేమ
మ్యారేజ్లో అండి ముందుగా మెసేజ్ చెప్తారనమాట పాస్టర్ గారు. తర్వాత తాళి కట్టిన తర్వాత ఇలాగా అందరి మధ్యలో నుంచి నడుచుకుంటూ వస్తారనమాట. అప్పుడు అందరు పలకరిస్తారు. అలాగే నేను కూడా పలకరించాను, విష్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి అందరు బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ రిసెప్షన్కి వెళ్తారు. బాగున్నారు కదా జంట, ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు. న్యూ కపుల్తో మేము కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాము. చర్చ్ లోపల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. మంచిగా రోజెస్తో ఇలాగ ఆర్చెస్ పెట్టారనమాట ఎంట్రన్స్లో. సో చాలా బాగుంది. మేమందరం కూడా ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగాము ఈ ఫ్లవర్స్ దగ్గర, డెకరేషన్ దగ్గర. అలాగే మేము ఇక్కడ మళ్ళీ ఒక వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ మళ్ళీ ఒక పిక్ తీశారనమాట. సో ఇలాగ మేము చర్చ్లో టైం స్పెండ్ చేసాము. ఇట్లా జరిగింది మ్యారేజ్, చాలా గ్రాండ్గా జరిగింది. మా వారి ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. మంచిగా అందరు ఫొటోస్ కూడా దిగారు. సో రూపు మాకు అందరికీ కూడా మంచిగా క్లోజ్ అనమాట. సో ఓన్ బ్రదర్గా ట్రీట్ చేస్తాను. సో ఇలాగా ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మేము రిసెప్షన్కి వెళ్తాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో కలిసి మేమందరం కూడా రిసెప్షన్కి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడంతా కూడా డెకరేషన్ అండి, బ్యాక్గ్రౌండ్ డెకరేషను. సో ఇదంతా కూడా బ్యాప్టిస్ట్ చర్చ్ అండి. వన్ ఫిఫ్టీ ఇయర్స్ చరిత్ర ఉన్న చర్చ్ అన్నమాట. సో బాగుంది కదా మా చర్చ్ కూడా. ఎంట్రన్స్లో ఫ్లెక్సీ చాలా నచ్చిందండి నాకు. సినిమాటిక్గా ఉంది ఫ్లెక్సీలు, వీడియో కూడా, ఫొటోస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ చూసారా, చాలా బాగుంది. అలాగే లోపల స్క్రీన్ కూడా పెట్టారు. స్క్రీన్లో వీడియోస్, పిక్స్ కూడా ప్లే చేశారనమాట. సో ఈ ఎంట్రన్స్ నుంచి మనము లోపలికి వస్తే అక్కడ welcome drinks ఇచ్చారు. సో చాలా బాగుంది. ఎండలో వచ్చాం కదా, కొంచెం రిలాక్స్ అయ్యాము welcome డ్రింక్తో. లోపలికి రాగానే స్టేజ్ చూసారండి, ఎంత బాగా డెకరేట్ చేశారో. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఇంకా కపుల్ రిసెప్షన్కి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకోవడానికని వెళ్ళారనమాట. సో అందుకోసం మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
కపుల్ అయితే వచ్చేసారండి. సో లోపలికి వస్తున్నారు. చూసారా ఎలా షై ఫీల్ అవుతూ వస్తున్నారో. వీడియోగ్రాఫర్స్ అందరు కూడా స్టిల్స్ పెట్టమని చెప్తా ఉంటారు కదా. సో మీ అందరు కూడా ఇలాగే మీ మ్యారేజెస్ గుర్తు చేసుకుంటారు కదా, మ్యారేజెస్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకుంటారు కదా. సో లోపలికైతే వచ్చేసారు జంట. ఇప్పుడైతే స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ వచ్చి గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ దిగుతారనమాట. పక్కన అలాగే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. న్యూ కపుల్ ఈ అవుట్ఫిట్లో కూడా చాలా బాగున్నారు కదండి. మేమైతే న్యూ కపుల్ని బ్లెస్ చేసాము. మీ అందరు కూడా మీ కామెంట్స్ ద్వారా బ్లెస్ చేయండి. మా సబ్స్క్రైబరు భోజనాల దగ్గర కనపడి పలకరించారండి. సో ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
ఇద్దరు ఫ్రెండ్స్.
మీ నాన్న ఫోన్ చేయలేదు. మీ ముగ్గురు వచ్చారు.
వెళ్దాం కోళ్ళకి.
మా వాళ్ళు ఫంక్షన్స్కి అలాగే పండుగలకి పక్కన ఊర్లకి నాటుకోళ్ళు తీసుకురావడానికి వెళ్తారండి. సో అందుకోసమే ఇక్కడ వాళ్ళు ఊరికే తమాషా పడుతున్నారు.
ఫస్ట్ స్వీట్ లడ్డుతో స్టార్ట్ చేశారండి. సో ముందుగా నేను లడ్డు తినేసాను. తర్వాత మటన్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, యాజ్ యూజువల్ సాంబారు, రైతా, అవన్నీ ఇంకా ఐటమ్స్ మాకు వేశారు. తర్వాత పాన్ కూడా స్టార్టింగ్లో వీడియోలో చూపించాను కదా, బయట అవన్నీ అప్పటికప్పుడు రెడీ చేశారనమాట పాన్. సో పాన్ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా. ఆ తర్వాత ఐస్ క్రీము అలాగా అన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేసాం ఫుడ్. ఇంకా ఇక్కడ మా వారి ఫ్రెండ్స్ అందరూ ముందుగా ఫొటోస్ దిగడానికి వెళ్ళారు. వీళ్ళు కంప్లీట్ అయిన తర్వాత మేము దిగామండి ఫొటోస్. మేము ఇక్కడ ఫొటోస్ దిగడానికి కోసమని వెయిట్ చేస్తున్నామండి. ఇంకా మా వారి ఫ్రెండ్స్ అందరు వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. మేమైతే గిఫ్ట్గా కపుల్ వాచ్ ఇచ్చామండి. సో వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మేము మంచిగా ఎప్పుడన్నా వెస్ట్రన్ వేర్ అలా వేసుకున్నప్పుడు ఫొటోస్ దిగి మాకు పంపించమని కూడా చెప్పాము. సో మేమైతే మ్యారేజ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు కేక్ కటింగ్ జరుగుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది మ్యారేజ్, చాలా బాగా జరిగింది, చాలా గ్రాండ్గా జరిగింది. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను.
Thank you, bye.